ఆధ్యాత్మిక మార్గంలో పయనిస్తే వ్యక్తిత్వం వికసిస్తుందని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. శుక్రవారం చల్లపల్లి మండలం పాగోలులో అచలాచల నిర్భయానంద స్వామి ఆశ్రమంలో నిర్భయానంద స్వామి ద్వితీయ ఆరాధన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఆశ్రమ నిర్మాత మేకా బంగారుబాబు ఆధ్వర్యంలో కార్యక్రమం ఏర్పాటు చేయగా నిర్భయానంద స్వామి అధిష్టానాన్ని బుద్ధప్రసాద్ సందర్శించారు. ఈ సందర్భంగా బుద్ధప్రసాద్కు బంగారుబాబు ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీశైలం సచ్చిదానంద అవధూత మౌనస్వామి పీఠాధిపతి శ్రీరుద్ర శివస్వామి, సేవాశ్రమం కార్యదర్శి శ్రీనివాసమూర్తి దర్శించుకుని ఘనంగా పూజలు నిర్వహించారు.
పాగోలు గ్రామంలో స్వామివారి యొక్క అధిష్టాన మందిరంలో సద్గురు స్వామివారికి ఇప్పటి వరకు పుష్పమాల అలంకృతులు చేసి వారికి మధుర ఫల నివేదన, మంగళ హారతితో కార్యక్రమం శ్రీశైలం నుంచి చేసినటువంటి శివస్వామి గారు సద్గురు నిర్భయానంద స్వామి వారికి ఆరాధన ద్వితీయ ఆరాధన మహోత్సవం సందర్భంగా స్వామివారికి ఇప్పటి వరకు పుష్పమాల అలంకృత చేయటం, స్వామివారికి అలాగే వారి అధిష్టాన మందిరానికి ఫల మధుర ఫల నివేదన, అభిషేకం, అలాగే ఉదయం విశేషమైనటువంటి రుద్రాభిషేకం, అలాగే ధూప దీప నైవేద్యములు, మహా నైవేద్యం నివేదన, అలాగే మహామంగళ హారతి కార్యక్రమాలు పూర్తయి ఇప్పుడు నిర్భయానంద స్వామి చరితామృతం
అభిషేకం అభిషేకం పరమామృతం
పరమామృతం అనేటటువంటి గ్రంథాన్ని మూడు రోజుల పాటు పారాయణం చేస్తున్నారు.
పారాయణ పారాయణ
స్వామివారి యొక్క అనుగ్రహం మనందరిపై ఉండాలని, నిర్భయానందుల వారి అనుగ్రహం వారి శిష్యులందరిపై అలాగే అందరిపై భక్తులందరిపై ఉండాలని ఆశిస్తున్నాం మనందరం కూడా. అటువంటి మహాత్ములు వారు అచల రాజయోగి, అచల పరిపూర్ణమనేటటువంటి శివరామ దీక్షితులు మహానుభావులు, వారు శ్రీధర స్వామి శిష్యులు. అచల పరిపూర్ణమనేటటువంటి రాజయోగంలో విశేషమైనటువంటి రాజయోగులుగా పరిపూర్ణులు అయ్యారు వారు. నేను కూడా ఎన్నోసార్లు విన్నాను, లేనిది ఎరుక ఉన్నది బయలు అని. మరుపు ఎరుకలు దాటిన వాడు బయలు దగ్గరికి తానే బయలు ఉన్నాడని, బయలు తాను వేరుగా లేడని అద్భుతమైనటువంటి నా చిన్నతనం నుంచి అటువంటి అచల పరిపూర్ణ ఎదుగుతూ ఉన్నాం. అటువంటి సందర్భంలో పూర్వజన్మ సుకృతం వల్ల వారి ఆరాధన రోజు మేము రావటం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ శ్రీశైలం నుంచి శివస్వామి గారికి కూడా నేను చెప్పి ఇట్లా రా స్వామివారు అంటే స్వామివారితో మాకున్న అనుబంధం ఏమిటో తెలియదు కానీ గత అధిష్టానం చేసే రోజు, అలాగే ప్రథమ ఆరాధన, అలాగే ద్వితీయ ఆరాధన కూడా స్వామివారి మరి అనుగ్రహం మా మీద వారి దృష్టి ఎక్కడో ఉండుండొచ్చు పూర్వజన్మ సుకృతంలో.
ముగింపు నివేదన.
కాబట్టి ఎన్నో జన్మల యొక్క పుణ్యఫలం వల్ల వారి ఆరాధన రోజు మాకు ఇక్కడికి వచ్చే అవకాశం కల్పించినందుకు, అలాగే ఇక్కడికి వచ్చి మాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి కమిటీ వారికి, అలాగే స్వామివారి శిష్యుడికి, స్వామివారి కుమారుడికి, వాళ్ళందరికీ కూడా, స్వామివారి ధర్మపత్ని అమ్మగారికి కూడా అందరికీ కూడా పాద నమస్కారాలు తెలియజేస్తాను. సద్గురునాథ్ మహారాజ్కి, శ్రీ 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 నిర్భయానంద స్వామి మహారాజ్కి, సద్గురు శ్రీ నిర్భయానంద మహారాజ్కి, సద్గురు పరబ్రహ్మణే నమః.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి A one News Express.